తెలుగుదేశం పార్టీ నాయకులు గుణ్ణం చంద్రమౌళి జన్మదిన వేడుకలను నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు, బత్తుల ప్రసాద్ తదితరులు చంద్రమౌళికి భారీ గజమాల వేసి జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. ఈ సందర్భంగా సుబ్బు మాట్లాడారు.
Okay. Okay sir.
Okay sir. Okay sir. Okay.
ఈరోజు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, మా అన్నగారు, ఆత్మీయులు, అన్న అంటే పిలిచే వ్యక్తి మన గుణ్ణం చంద్రమౌళి గారి జన్మదినం శుభ సందర్భంగా ఈరోజు రాష్ట్రం అంతటా ఒక పండుగ వాతావరణం నెలకొంది. మరి ఈరోజు రాష్ట్రం అధికారంలో, పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా నేనున్నానంటూ కార్యకర్తలను ఎప్పుడు కాపాడుకుంటూ తనదైన శైలిలో మరి తూర్పుగోదావరి జిల్లాలో రాజకీయాన్ని తిప్పి ఎక్కువ సీట్లు నెగ్గించిన మహా వ్యక్తి, మహాశక్తి మా లోకేష్ అన్నగారి ఆత్మీయుడు గుణ్ణం చంద్రమౌళి గారికి మరొకసారి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో ఆయన పేరు మీద భోజనం, పేదలకు చీరలు, బియ్యం బస్తాల పంపిణీ కూడా పెట్టాం. గుణ్ణం చంద్రమౌళి గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై మౌళి,
జై జై మౌళి.